ఒక ముసలతను అనారోగ్యం పాలయ్యి తీసుకెళ్ళి ఆయన్ని హాస్పిటల్లో పెట్టారంట. హాస్పిటల్లో పెడితే ఆయన్ని వెంటిలేషన్ మీద పెట్టాలని చెప్పేసి చెప్తే డాక్టర్ తీసుకెళ్ళి వెంటిలేషన్ మీద పెట్టారు. దాదాపుగా ఒక మరి నాలుగు రోజులు ఏమో వెంటిలేషన్లో పెట్టిన తర్వాత, సో ఒక ఫోర్ డేస్ ఏమో అయిపోయిన తర్వాత తన్ని విడుదల చేసేసిన తర్వాత మరి బిల్లు వస్తుంది కదా, ఆ బిల్ తీసుకొచ్చి నర్స్ గారు ఆయనకి ఇచ్చారంట. ఆయనకి ఇస్తే ఆయన ఆ బిల్లుని చూసి ఏడవటం మొదలుపెట్టాడంట. ఏడవటం మొదలుపెట్టేసరికల్లా అప్పుడు నర్స్ గారికి ఏం అర్థం కావట్లే, ఇదేంటి బాగుపడ్డాడు కదా, సంతోషంగా వెళ్ళిపోవాలి, ఒకవేళ బిల్ చాలా ఎక్కువగా అనిపించిందేమో అందుకనే ఏడుస్తున్నాడా ఏంటి అని చెప్పేసి అని అనుకుని ఆమె ఆయన్ని ఓదార్చడానికి ప్రయత్నం చేస్తూ, తాతగారు మీరేం భయపడమాకండి, ఒకవేళ ఈ బిల్లు మీకు టూ మచ్ అనిపిస్తే కనుక నేను డాక్టర్ గారితో మాట్లాడతాను, మాట్లాడి మీకు కొంచెం దాన్ని తగ్గించి కన్సెషన్ ఇచ్చి ఏర్పాటు చేస్తాను, మీరు ఏడవకండి అని చెప్తుంది ఆమె. కానీ ఆయన మాత్రం ఆగట్లా, ఏడుస్తానే ఉంటున్నాడు. ఇక చివరికి ఆమె చెప్పగా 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 ఆయన ఆగి ఒక మాట అన్నాడు, అమ్మా నాకు కావాల్సినంత డబ్బు ఉంది, ఈ బిల్ అంతా నేను ఒక్కసారి అలాగా పే చేసేస్తాను, నాకేం ప్రాబ్లం లేదు, నువ్వేమి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి నా కోసం కన్సెషన్ ఏమీ తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు, మొత్తం పే చేస్తాను, నా నా దగ్గర డబ్బులు అంతా ఉంది, మరి ఎందుకండి ఏడుస్తున్నారు అని చెప్పంటే అప్పుడు ఆయన అన్నాడంట, నాలుగు రోజులు నన్ను బ్రతికించడానికి ఇన్ని వేల డాలర్లు, మరి ఎన్ని వేలు ఉన్నాయో మనకు తెలియదు, ఇన్ని వేల డాలర్లు ఖర్చు అయితే నేను చిన్నతనం నుంచి ఇప్పుడు వరకు కూడా నన్ను బ్రతికించినటువంటి నా దేవునికి నేను ఎంత రుణపడి ఉన్నానా అని ఆలోచించి నేను ఏడుస్తున్నానని చెప్పాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ఊపిరికి ఎంత విలువ కదండి. మరి వెంటిలేషన్లో పెట్టారంటే పెట్టకపోతే చనిపోతారు, ఆ పెట్టిన దానికి డబ్బులు వేస్తారు. అంటే ఎన్ని గంటలు మనం వెంటిలేషన్ మీద ఉన్నామో దాంతో పోల్చుకుంటే, వచ్చినటువంటి బిల్ పోల్చుకుంటే, అదే మనకు ప్రభువు ఇచ్చినటువంటి ఊపిరితో పోల్చుకుంటే ఎంత రుణపడి ఉన్నామో మనకు అర్థమవుతుంది. అది చాలామందికి తెలియదు. We take it granted. ఊపిరి మనకు ఫ్రీగా వచ్చేస్తుంది, ఆహారం మనకు చక్కగా దొరుకుతుంది, మంచిగా హ్యాపీగా ఇళ్ళల్లో ఉంటున్నాం, పడుకుంటున్నాం, చేస్తున్నాం, పనులు చేసుకుంటున్నాం, ఆరోగ్యం ఉంటుంది. కానీ ఇదంతా ఎవరిస్తున్నారు అని మర్చిపోయి, ఆయనకు మనం రుణపడి ఉన్నామని మర్చిపోయి మనం ఇష్టానుసారంగా జీవించడం మొదలు పెడుతూ ఉంటాం ఈ లోకంలో. ఈ జీవితం నాది అంటూ ఉంటారు కొంతమంది, నా ఇష్టం అంటూ ఉంటారు, నా జీవితం నా ఇష్టం, నాకు ఫ్రీడమ్ ఉంది అంటూ ఉంటారు. లేదు లేదండి, ఆయన నిలబెడితే మనం నిలుస్తున్నాం, ఆయన బ్రతికిస్తే మనం బ్రతుకుతున్నాం, ఆయన ఊపిరి ఇస్తే మనం ఊపిరి పీల్చుకుంటున్నాం.
ఆయన కాపాడితే మనం కాపాడబడుతున్నాం. లాస్ ఏంజలీస్లో ఆయన ఏమన్నాడంటే ఇక చాలు అన్నాడు. అనేసరికి ఏమైంది? కుబేరులు దరిద్రులుగా మారిపోయారు. క్రీస్తునందు ప్రియమైన ఒక్కరోజే, ఇంకెంతో టైం పట్టదు. ఆయన కనుక ఒక్కసారి ఇక చాలు, ఇంతవరకు నేను చూపించినటువంటి దయ చాలు, ఇక నీకు నీకు అది కుదరట్లేదు, లేకపోతే నీవు దాన్ని రిసీవ్ చేసుకోవట్లేదు అన్నాడు అంటే నువ్వు మిలియనీర్ అయినా సరే మరి వీధుల్లో భిక్ష ఎత్తుక్కునేటువంటి పరిస్థితి వచ్చేస్తుంది. అక్కడ ఉన్న వాళ్ళంతా మిలియనీర్సే కదా, బిలియనీర్స్, మిలియనీర్స్ కూడా కాదు, బిలియనీర్స్. సొంత ఫ్లైట్లు ఉన్న వాళ్ళే కానివ్వండి, సొంత బోట్స్ షిప్స్ ఉన్న వాళ్ళే కానివ్వండి, సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళే కానివ్వండి, పెద్ద పెద్ద బంగ్లాలు ఉన్నటువంటి వాళ్ళే కానివ్వండి, అంత యాషెస్. అంటే దేవుని యొక్క కృప మనకి ఎంత మరి దొరుకుతుందో అనేటువంటిది జనాలకు అర్థం కావట్లేదు. సో ఆయనకి మనం ఎల్లప్పుడూ కూడా రుణపడి ఉన్నామని మనం జ్ఞాపకం చేసుకోవాలి.